కామారెడ్డి జిల్లాలో గొలుసుకట్టుతో పాటు జిల్లాలోని చాలా చెరువులు కబ్జాల పాలయ్యాయి. కళ్ల ముందే చారిత్రక చెరువులు, కందకాలు కనుమరుగవుతున్నాయి. రాజకీయ ఒత్తిళ్లతో స్థానిక అధికారులు పెద్దగా స్పందించడం లేదన్న విమర్శలు కూడా ఉన్నాయి. లేక్ కమిటీ చర్యలు చేపడుతున్నా పూర్తి స్థాయిలో ఆక్రమణలపై దృష్టి పెట్టలేకపోతోంది. ఈ క్రమంలోనే హైడ్రా తరహాలో పూర్తి స్థాయిలో కబ్జాల తొలగింపు కోసం కావాలన్న డిమాండ్ క్రమంగా బలపడుతోంది. ఇప్పటికే hmtv ఆధ్వర్యంలో గుండె చెరువు పేరుతో వరుస కథనాలతో మరింత స్పందన లభిస్తోంది. నిజామాబాద్ జిల్లాలో చెరువులు, కుంటలు అక్రమ కబ్జాలపై, పులాంగ్ వాగు ఆక్రమణలపై వరుసగా hmtv కథనాలు జిల్లా వాసులను మరింత ఆలోచింపజేశాయి. hmtv కథనాలకు స్పందించి తెలంగాణ మేధావుల ఫోరం ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంత్కు ఫిర్యాదు చేశారు. నిజామాబాద్ నగరంతో పాటు జిల్లా వ్యాప్తంగా ఆక్రమణలకు గురైన చెరువులను పరిరక్షించాలని కోరుతూ లిఖితపూర్వకంగా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. చెరువులు, కుంటలు ఆక్రమణలపై ఉక్కుపాదం నిజామాబాద్ జిల్లాలో మోపాలని డిమాండ్ బలంగా వినిపిస్తోంది. hmtv భుజానెత్తుకున్న గుండె చెరువు కార్యక్రమాన్ని ప్రజా సంఘాలు, తెలంగాణ మేధావుల ఫోరం, వామపక్ష పార్టీలు, రైతు సంఘాలు అభినందనలు తెలుపుతున్నారు. హైడ్రా తరహాలో నిడ్రా ఏర్పాటు చేస్తేనే చెరువులు, కందకాల పరిరక్షణ జరుగుతుందన్న వాదనకు బలం చేకూరుతోంది. ఇప్పటికే జిల్లాలో additional collector, D S P, irrigation, municipal అధికారులతో కూడిన కమిటీ ఇప్పటికే పనిచేస్తోంది. తమకు వచ్చిన ఫిర్యాదులపై సమావేశాలు పెట్టుకుని చర్యలు చేపడుతోంది. కానీ ఈ కమిటీ ఆక్రమణలను పూర్తి స్థాయిలో తొలగించలేకపోతోందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. రాజకీయ ఒత్తిళ్లతో పాటు ఆయా శాఖల్లో ఉద్యోగ సిబ్బంది కొరత కూడా ఇబ్బంది కలిగిస్తోంది. ఉన్న కొంతమంది అధికారులపైనే ఇతర పనిభారం ఉండడంతో వారు కబ్జాలపై అంతగా దృష్టి పెట్టలేకపోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆక్రమణలకు శాశ్వత పరిష్కారం కావాలంటే పూర్తి స్థాయిలో వాటిపై దృష్టి పెట్టి చర్యలు చేపట్టి హైడ్రా తరహాలో ఆపరేషన్ అవసరమని భావిస్తున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో అధికారికంగా మూడు వేల మూడు వందల నలభై ఒక్క చెరువులున్నాయి. నిజామాబాద్లో ఒక వెయ్యి నూట డెబ్బై నాలుగు, కామారెడ్డిలో రెండు వేల నూట అరవై ఏడు చెరువులున్నాయి. నిజామాబాద్ నగరం పరిధిలో నాగారం శివారు బొందం చెరువు, అరసపల్లి శివారులోని రామ్మూర్తి చెరువు సింహభాగం అన్యాక్రాంతానికి గురైందని స్థానికులు అధికారులకు ఫిర్యాదు చేశారు.
హైదరాబాద్లో హైడ్రా తరహా వ్యవస్థను నిజామాబాద్లో కూడా వేయాలని, హైదరాబాద్లోని చెరువులు, కుంటలు, నాలాలన్నీ, పార్కులన్నీ కబ్జా గురి కావడం వల్ల చాలా వరకు చిన్న వర్షం వస్తేనే మునిగిపోతుంది. గతంలో విజయవాడలో ఏం జరిగింది, ఖమ్మంలో ఏం జరిగింది, చిన్న అంటే అక్కడ భారీ వర్షం పడ్డప్పుడు సగం ఏరియా కొట్టుకుపోవడం జరిగింది, చాలామంది మరణాలు సంభవించాయి. అటువంటి పరిస్థితి నిజామాబాద్లో కూడా రాకూడదు. ఎందుకంటే నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి చెరువులు, కుంటలు, నాలాలు, వాగులు, పార్కులు ఎనభై శాతం పైగా కబ్జా గురైనాయి. నిజామాబాద్ నడి బొడ్డున చూడండి పులాంగ్ వాగు. పులాంగ్ వాగు గాయత్రి నగర్ నుండి ముబారక్ నగర్ వరకు ఉంటుంది. అందులో అరవై శాతం పైగా కబ్జా గురైంది. చాలా నాలుగు ఐదు అంతస్తుల బిల్డింగ్లు కూడా.
హైదరాబాద్లో హైడ్రా
హైడ్రా తరహాలో రామూర్తి చెరువుపై ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేసి కబ్జా కోరల్లో నుంచి చెరువుని కాపాడాలని అర్సపల్లి విలేజ్ కమిటీ ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. డిచ్పల్లి, బాల్కొండ, నిజామాబాద్ రూరల్, దర్పల్లి, బోధన్, నవీపేట్, సిరికొండ, భీమ్గల్ తదితర ప్రాంతాల్లో చెరువుల ఆక్రమణలపై అడ్డుకట్ట వేయాలని రైతులు కోరుతున్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని చెరువులు, కందకాలు, మురికి కాలువలను వదలకుండా కబ్జాలు చేసినందునే ఏడాదికేడాది ముంపు సమస్య పెరుగుతూ వస్తోందని వారు అంటున్నారు.